గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు భారత మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఏపీలో ఇక్కడ హోరా హోరే పోటీ అంటే వైఎస్ఆర్సీపీ అండ్ టిడిపి కూటమి మధ్య జరిగిందని చెప్పుకోవచ్చు మరి ఏ నేపథ్యంలో ప్రజల్లో టిడిపికి ప్లస్ పాయింట్స్ ఏంటి మైనస్ పాయింట్స్ ఏంటి అట్లానే వైఎస్ఆర్సీపీకి ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి మైనస్ పాయింట్స్ ఏంటి టోటల్గా ఏపీలో ఎవరు అధికారాన్ని చేపట్టే ఛాన్సెస్ ఉన్నాయి మీరు హోరాహోరీ అన్నారు కదా హోరాహోరి ఎవరి మధ్య ఉందంటే వైసీపీ అనుకూల ఛానళ్ళు టీడీపీ అనుకూల ఛానళ్ళు వైసీపీ అనుకూల యూట్యూబ్ ఛానల్స్ టీడీపీ అనుకూల టీడీపీ యూట్యూబ్ ఛానల్స్ అలాగే ఎన్లిస్ట్లో కూడా అంటే కొంతమంది ఇప్పుడు అలాంటి ఉండను అనుకో నేను డెఫినెట్గా జగన్మోహన్ అంటే కాంట్రెండ్ మేత్తా నేను అంటే మొదటి నుంచి నేను డే బిగినింగ్ నుంచి అతను వైఖరి బాగుంది నేను వ్యతిరేకిస్తున్నాను దాని వాళ్ళు ఏమన్నా కులం పూసుకున్న పార్టీ ఏమన్నా పూసుకునేవాళ్ళు నేను చెప్పాలనుకుని చెప్తాను అలాగే అతను అనుకూలంగా ఉన్నవాళ్ళు అతనికి ఉంటారు డెఫినెట్గా ఆ పార్టీకి అనుకూలంగా ఉన్నవాళ్ళు ములిగిపోతున్నాయి కానీ అబ్బాబ్బే ఇంకా పైకి ఊపిరాడుతుందని చెప్తా ఉంటారు వాస్తవ పరిస్థితులు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి కూటమికి మధ్య హోరాహోరీగా లేదు పోటీ చూడటానికి అలా కనిపిస్తుంది అంతే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత వాళ్ళకున్న హోప్స్ ఏంటంటే వాళ్ళే చెప్పారు డైరెక్ట్గా ఓన్లీ హోప్ ఏంటంటే ఆ బటన్ అంతే వేరే హోప్స్ ఏమి లేవు ఆ బటన్ నొక్కిన కార్యక్రమం తప్ప వాళ్ళకి వేరే కారణాలు చెప్తున్నారు వాళ్ళు ఏమీ చెప్పట్లేదు కూడా వాళ్ళు చెప్పట్లేదు జనాలు కూడా అర్థమవుతుంది ఇప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చుని ఇదిగో చూడండి అని చెప్పడానికి ఏం లేదు కదా పోలవరం అలాగ ఉంది అమరావతి పోలవరం రైల్వే జోన్ విభజన అంటే అలాగే చచ్చినాయి కడప స్టీల్ ప్లాంట్ గురించి రెండుసార్లు ఈయన రెండుసార్లు మళ్ళీ శంకుస్థాపన చేశాడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉన్నదాన్ని ఉన్నదే పోయింది ఉంచుకున్నదే పోయింది అన్నట్టు చేసేస్తున్నాడు ఒక్క పెట్టుబడి తీసురాల చూస్తున్నాం కదా అంటే ఉపాధి అవకాశాల కోసం ఎదురు ఎదురుచేసి యువత ఈ పెట్టుబడులు రాక ఉద్యోగ అవకాశాలు లేక డిఎస్సి ప్రతి జనవరిలో క్యాల జాబ్ క్యాలెండర్ ఇవన్నీ చేయడానికి అని ఆయన ప్రకటించి హామీ ఇచ్చేటి కాబట్టి అది చేయకపోవటం వల్ల యువత దూరం అవుతారు ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్కి వాళ్ళలో నిరాశ ఉంది అసంతృప్తి ఉంది ఇక రైతులు పోలవరం ప్రాజెక్టు పూర్తి పూర్తి చేయడం కానీ రాయలసీమకి ఆ ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కానీ అన్నమే గేటు కొట్టుకుపోతే దాన్ని పట్టించుకోకపోవడం కానీ వరదలు వచ్చినప్పుడు వాన వచ్చినప్పుడు కరువు వచ్చినప్పుడు వాళ్ళు తగిన విధంగా స్పందించకుండా ఇన్పుట్ సబ్సిడీ లేకుండా పంట నష్టానికి భర్తీ చేయకుండా వాళ్ళు పండిన పంటకి సరైన ధరలకు కిట్టుబాటు రాకపోతే వీళ్ళు పట్టించుకోకుండా అలాగే వరి పండించే రైతులు ఎక్కువ ఉంటారు ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలో అక్కడ వరి పండించడం ఒక కష్టం వాళ్ళకి వరదల దెబ్బ తోటుకుని వరి పండించి బయటకు వస్తే దాన్ని కొనేవాడు కొనేటప్పుడు ఇబ్బంది ఏదో రకంగా అమ్ముకున్నాడు అనుకోండి డబ్బులు ఇవ్వడానికి ఇబ్బంది అలా మూడు అంచెల్లో మడతెట్టేశారు ఆ రైతులు అసంతృప్తి ఉంది విత్తనాలు ఇదివరకు టీడీపీ హయాంలో ఆ విత్తనాలు కావాలంటే వాళ్ళు ఇంటి పట్టుకు మీకు సబ్సిడీ మీద ఇలాంటివన్నీ ఇతపడేసండి ఇక చిరు వ్యాపారులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండాలి రాష్ట్రంలో అన్ని వర్గాలు బాగుండి ఉంటేనే వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి చిన్న వ్యాపారదైనా పెద్ద వ్యాపారమైన ఈ ఇసుక వల్ల నిర్మాణ రంగం దెబ్బతి నిర్మాణ రంగం దెబ్బతింటే నిర్మాణ రంగం మీద ఆధారపడిన కార్పెంటర్లు తాపి మేస్త్రులు దినసరి కూలీలు ఎలక్ట్రీషియన్స్ పెయింటర్స్ ఇలాగ అనేక అనుబంధ సంఘ ఉంటాయి స వ్యవస్థలో వాళ్ళందరూ దెబ్బతినిపోయారు మద్యం మద్యం వల్ల ఆ రేట్లు తాగుబోతలు అందరికీ అతను ప్రధాన శత్రువు అయిపోయాడు రేట్లు పెంచితే పెంచాడు బ్రాండ్లు నాసి రకం అమ్ముతున్నారు పైగా ఆరోగ్యం పడే ఇలాగా ఒక్కో వర్గం ఒక్కో వర్గం ఒక్కో వర్గం దూరమతో వచ్చింది పరిపాలనకు సంబంధించి జనరల్గా కొంచెం చదువుకున్న వాళ్ళు కొంచెం న్యూట్రల్గా ఉన్నవాళ్ళు ఏ పార్టీకి లేనివాడు సరే నేను బాగా చేసేట్రా అని చెప్తారు వాళ్ళు వాళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్ వాళ్ళందరూ ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు ఏం చెప్పాడు ఏం చెప్పు వచ్చాడు రాజధాని విషయం మూడు రాజధానులు ఇలాంటి మొదటి ఆలోచన చేసాడు కొన్ని అదన్న సరిగ్గా చేశాడా లేదా నేను వైజాగ్ వస్తున్నాను అదిగో పండగ అప్పుడు సతీ లీలావతిని సినిమా వచ్చింది కమల్ కోవై కో సరళ వీళ్ళందరూ ఉంటారు అందులో అందులో కమల్ హాసన్ ఫ్రెండ్ వాళ్ళ వదిలేసి వదిలేసిపోతాడు వాళ్ళ ఆయన పోతే ఈ కమల్ హాస్కి చెప్తుంది అన్నయ్య కొంచెం ఆడు చెప్పి తీసిరా అంటే వెళ్తాడు నువ్వు రారా అంటే వస్తాడు ఆ సెటిల్మెంట్కి వెళ్ళి సమాచారం చెప్పడానికి వస్తాడు అన్నయ్య చెప్పంటే దీపావళికి వస్తాడన్నావు రాలేదు అంటారు నువ్వు దీపావళికి వస్తాడని చెప్పావు రాలేదు దీపావళి వెళ్ళిపోయింది అంటది దీపావళికి రాకపోతే సంక్రాంతికి వస్తాడు అంటాడు అలాగా ఈయన ఉగాది దసరా సంక్రాంతి ఇలాగా తిప్పుకుంటూ వచ్చే డైక్ నాలుగేళ్ళు మూడేళ్ళున్నాయి అది చేయలేకపోయాడు పైగా ఇతను ఉన్నదాన్ని పాటు చేసాడు అమరావతిని ఇలాగ అతను అన్ని వర్గాలకు ఇలా మెల్లమెల్లగా అతను తెలియకుండా దూరం అయ్యాడు ఇక్కడ బటన్ నొక్కుతున్నాడు నొక్కాడు నొక్కిని అన్ని సరిగ్గా అంటే పడలేదని మొన్న క్లియర్గా ఎవిడెన్స్ వచ్చింది ఇతను ఎప్పుడు నొక్కినా అప్పుడు పడలేదు తర్వాత ఎప్పుడో పడినాయి అనేటువంటి దానికి రుజువు ఏంటంటే మన ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ నాడు వరకు పడకుండా అప్పుడు ఎప్పుడో నొక్కినాయి ఎలక్షన్ ఆడు వరకు పడకుండా ఎలక్షన్ కమిషన్ ఆభిందని లబోదిబోమన్నారు అంటే అతను ఎప్పుడు నొక్కితే అప్పుడు పడట్లేదు అనమాట నేరుగా వెళ్ళిపోతే అన్నీ కూడా నేరుగా వెళ్లకుండా నొక్కి బటన్ మాత్రం నొక్కి పడు తర్వాత ఎప్పుడో పడి ఇష్టం వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ ఒక రకమే అడ్మినిస్ట్రేషన్ లోపం చేతగాని దద్దమ్మ నిర్ణయాలు పరిపాలన ఇవన్నీ ఒక ఎత్తే దాడులు దుర్మార్గాలు అరాచకం నిరంకుశం నిరంతరత్వం ఇది కొన్ని వర్గాలు నువ్వు ఎంత హాయిగా ఉన్నా నీ బతుకు నువ్వు బతుకుతున్నా నీకు ఎవరితోటి సంబంధం లేకపోయినా నువ్వు స్వేచ్ఛ అనేటువంటి నీకు అంతర్గతంగా నీ మనసులో నీకు ఆ భావన ఉండాలి స్వేచ్ఛ అనేటువంటి భావన నువ్వు కోల్పోయి అనుకుంటే నువ్వు ఎంత భావనగా నువ్వు అవుతూ ఉంటావు ఇప్పుడు సాధారణంగా నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటావు నీ డబ్బులు నీకు వస్తాయి నీ బతుకు నువ్వు బతుకుతూ ఉంటావు అయినా ఎక్కడో ఒక రకమైన ఉక్కపోత గురవుతూ ఉంటుంది ఆ స్వేచ్ఛ అలాంటి పరిస్థితి కల్పించాడు నువ్వు ఏదైనా నీకు ఇబ్బంది వస్తే మాట్లాడటం లేదు నీకు ఏదైనా పక్కొడుతూ తగ్గబోతే లేతని నిన్ను ఎవడన్నా అకారణంగా వేధిస్తే మీ కుటుంబాన్ని నువ్వు మాట్లాడడానికి ఉండదు ఇదేటని అన్యాయమని అడిగితే నీ మీద కేసు పెడతారు ఇది ఒక రకం ఇందులో మళ్ళీ ఆస్తులు దుబ్బేటాలు ఆడపిల్లల మీద అత్యాచారాలు మనుషులను చంపేసి ఇంటికి డెలివరీ చేయటాలు ఏ వర్గాలు అయితే అతనికి సపోర్ట్గా ఉన్నాయో వాళ్ళ మీద ఒక డాక్టర్ని ఇవన్నీ ఒకదానికోటి ప్రే అతను కూడా శ్రద్ధగానే జాగ్రత్తగానే అతను గొయ్యి అందరూ మంచి ఉన్నత స్థానానికి వెళ్తే పెద్ద భవంతి కట్టుకుంటారు ఇతను పాతాళను కట్టుకున్నాడు మెట్లు అందంగా నీట్గా ఎక్కడా కూడా జారి పడకుండా ఒక్కో మెట్టు ఒక మెట్టు పాతాళను కట్టుకున్నాడు అంచెలంచిలుగా ఇలాగ ఈయన ఇన్ని మైనస్లు ఉన్నాయి ఆయన ఆధారపడింది ఒకటి సంక్షేమం నేను బటన్ నొక్కాను కాబట్టి అని చెప్పాడు అదొక్కటే ఆధారపడ్డాడు నెక్స్ట్ దానికన్నా ఒక స్టెప్ ఇది వాలంటీర్లు వీళ్ళు ఈ రెండు సెక్షన్ల మీద ఆయన దేమగా ఉన్నాడు ఇప్పుడు ఈ రెండు సెక్షన్ల మీద దెబ్బ ఎక్కడ పడింది అంటే చెప్తున్నానండి అమ్మఒడి లేకపోతే వాళ్ళకి వసతి దీవెన లేదా రైతు దీవెన అన్నీ చెప్తున్నాడు కదా ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రేపు వచ్చేవాళ్ళు కూడా ఇస్తానన్నారు గతంలో కూడా ఇచ్చారు రూపాయి ఎక్కువ తక్కువ ఉండొచ్చు పెన్షన్ల విషయంలో టీడీపీ నాలుగు వేలు ఇస్తా అది ఈయన మూడు వేలు ఇచ్చాడు మూడున్నరవై నాలుగు వేలు చే మూడున్నర చేస్తాను ఈయన రెండు వేల నుంచి మూడు వేలు ఐదేళ్ళలో చేశాడు నీకు మలబద్ధకం ఉన్నవాడికి సుఖప్రసం అవ్వదు ముక్కుతో మూలిగితే వెళ్తాడు అలాగా రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి అతను ఐదేళ్ళు పట్టింది చంద్రబాబు గారికి రెండు వందల నుంచి వెయ్యి వెయ్యి నుంచి రెండు వేలు టకాలు మంది చేసాడుసాడు ఇప్పుడు అదే నమ్మకం ఆ వృద్ధుల్లో ఎలాగుంటుందంటే మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానుడు ఈయన ఆ నాలుగు వేలు పైగా ఏప్రిల్ నుంచి ఇస్తాన ఏప్రిల్ మే జూన్ మూడు వేలు జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేలు జూలై ఓటు తరగతి ఇస్తాన అదే కనపడుతుంది వాళ్ళందరికైనా నువ్వు ఎన్ను ఇచ్చినవి అన్నీ ఇప్పుడు ఈయనవగానే అనగాలిచ్చినవి అంత ముందు ఇచ్చినవి వీళ్ళు ఈ ఇచ్చినప్పుడు వెనకాల ఈయన ఇచ్చినవి కూడా పోతాయి కదా అక్కడ పొప్పులో కాలేసాడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అతను కూడా నాలుగు వేలు చేస్తానని చెప్పాల అది తన గ్యారంటీగా పడతాయో అనుకున్న ఓట్లు ఏదైతే ఉన్నాయో అక్కడ పెద్ద దెబ్బ పడింది ఇంకోటి ఏంటంటే వాలంటీర్లు రెండున్నర లక్షల దాకా ఉన్నవాళ్ళు మీరు నా కోసం రాజీనామా చేసి పని చేయండి అంటే ఆయన అరవై వేల మంది చేశారు మిగతా వాళ్ళు వాళ్ళకి ఆయన పదివేలు ఇస్తాను అంటున్నాడా వచ్చేవాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు వీడి దగ్గర ఉంటే ఇదే ఇస్తాడు లేదంటే కొడతారు కూడా అనరా బాబు ఎందుకు వచ్చింది ఉన్నది ఉన్నట్టు చేసుకోవచ్చు వీడు ఉన్నప్పుడు ఎలాంటి అరాచక అవి చేసుకుంటా పదివేలు తీసుకోవచ్చు అనుకుంటారు కదా అలాగా ఆయన ప్రధానంగా రెండాటిల మీద ఆధారపడ్డాడైనా ఆ రెండు ఆటలకి వాళ్ళు గండి కొట్టేశారు మహిళల విషయంలో మహిళలు ఎగబడి వచ్చారు ఓట్లు జగన్కే వేస్తారంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డికి వేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరో ఏమి ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోయినా వాళ్ళకి వేస్తారు ఎందుకంటే కొన్ని వర్గాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై శాతం ఉన్న వర్గాల్లో కులం కానీ మతం కానీ చూసి థర్టీ త్రీ పర్సెంట్ వరకు అంటే ఇరవై పర్సెంట్ ఒక రకం ఇంకో థర్టీ ఇంకో థర్టీన్ పర్సెంట్ వరకు థర్టీ త్రీ పర్సెంట్ వరకు జగన్మోహన్ రెడ్డి అని కొట్టి చంపేసినా వాళ్ళకి వేస్తారు దానికి కారణాలు ఏంటంటే టీడీపీ మీ వ్యతిరేకత మీద కానీ చంద్రబాబు గారు అంటే హైయెస్టం కానీ భావజాలం కానీ రకరకాల కారణాలతో థర్టీ త్రీ పర్సెంట్ ఆయనకి కన్సాలిడేట్గా ఉంటుంది అదే ఉంది ఇప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు టీడీపీకి వేయరు డబ్బులు పంపకం జగన్మోహన్ రెడ్డి గ్యారంటీగా డబ్బులు పంచుతాడు అనుకున్నారు ఎక్కువ పంచుతాడు అనుకున్నారు ఐదు వేలన్నా ఇస్తాడని లెక్క లెక్కయ్యారు మూడు వేలు ఇచ్చారు టీడీపీ వాళ్ళు వీళ్ళు ముట్టోళ్ళు వీళ్ళు ఏమి ఇస్తారులే అనుకున్నారు వాళ్ళు కూడా బాగానే ఇచ్చారు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు వాళ్ళు ఇచ్చారు అంటే డబ్బుల విషయంలో వాళ్ళకి ఏంటి లేదు బాగానే ఇచ్చేశారు వాళ్ళు మంచి ఉన్నామని చూసుకుని ఇచ్చుకున్నారు టికెట్లు జాగ్రత్తగానే ఇలాగా కూటమి దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకోటి ఆశయం పెట్టుకున్నారంట వాళ్ళు బీజేపీ కలిసింది కదా వీళ్ళకి వీళ్ళు దరిద్రం పట్టుకుంటుంది అనుకున్నారు వాళ్ళు ఎవరో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ టీం జనసేన టీడీపీ కూటమైతే ఓకే అందరూ వాళ్ళకి భయం వేసింది కానీ బీజేపీ కలిసింది కూడా నష్టపోతారేమో కానీ బీజేపీని కూడా యాక్సెప్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందంటే బీజేపీ వాళ్ళతో కలిసినా సరే జనం పట్టించుకోలేదు నా లూట మాట్లాడుతున్నాడు నేను నేను ఖచ్చితంగా చెప్తాను బీజేపీని పెట్టుకుంటే దరిద్రం అని కానీ ప్రజలు అలా అనుకోలేదు బీజేపీని కూడా యాక్సెప్ట్ చేసేశారు కాబట్టి ఇలాగ అనేక అంశాల్లో టీడీపీ కలిసి వచ్చింది అతను స్వయంకృతం దానితోడు టీడీపీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేళ్ళు కరోనా వచ్చినా అంతకుముందు అమరావతి విషయంలో కానీ ఇవి ప్రజా బాధుడే బాధుడు కానీ ఇదేం కర్మ కార్యక్రమం కానీ లేకపోతే ఆయన్ని వేధించిన తీరు కానీ లేకపోతే ఆయన్ని అసెంబ్లీలో అవమానించిన తీరు కానీ ఇలాగ అనేక అంశాలు చంద్రబాబు నాయుడు గారి మీద అరెస్ట్తో ఆయన మీద ఒక సానుకూల వాతావరణం వచ్చింది లోకేష్ గారి పాదయాత్రతోటి కొన్ని దూరమైన వర్గాలని యూత్ని దగ్గర చేర్చుకున్నాడు ఇతను రా ఇతను కత్తిలా ఉన్నాడు కుర్రడు అన్న భావన కలిగింది ఫ్యూచర్ లీడర్ అనేటువంటి ఫీలింగ్ రప్పించగలిగాడు ఎన్నాటికి మంచి ఫ్లేవరు మంచి పెరుగనల్లో పోపేస్తారు కదా అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఆయన తిరగలేదు కదా యూత్లో డెఫినెట్గా ఎన్నాళ్ళలో పవన్ అన్నకు ప్రయాణం ఇస్తాం జగన్ అన్నకు ఓటేస్తాం వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్న గ్యాంగ్ పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన ట్రోలింగ్ కానీ తిట్లు కానీ దుర్భాషలు కానీ ఆయన అవమానించిన తీరు కానీ వేధించిన తీరు కానీ ఆయన సినిమాల విషయంలో కానీ వ్యక్తిగత జీవిత విషయంలో కానీ వాళ్ళు మాట్లాడిన వాళ్ళు చేసిన శాస్త్రలన్నీ కూడా వాళ్ళందరిలో వీటి సంగతి చూడాలనేటువంటి పట్టుదల కసి పెరిగింది ఇలాగా జగన్మోహన్ రెడ్డి స్వయంకృతం అంతా వీళ్ళకి అది వీళ్ళకు వరంగా మారింది దీనికి తోడు బీజేపీ బీజేపీకి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఓట్లు ఉంటాయి ఎప్పుడైతే బీజేపీ టీడీపీ జత కట్టిందో వాళ్ళు పూర్తిగా ఇటువైపు ఇవ్వకపోయినా జగన్కి అయితే ఇయ్యరు టీడీపీకి బీజేపీ ఓటు బ్యాంకులో ఓ సెవెంటీ పర్సెంట్ పడతాయి మిగతా థర్టీ పర్సెంట్ రోదిస్తారు దయ్యేలాగా వాళ్ళు టీడీపీ అంటే వాళ్ళు ఇయ్యరు ఓకే వాళ్ళు ఓటింగ్కి రారు వాళ్ళే ఆ ట్వంటీ పర్సెంట్ ఓటింగ్కి రాని ట్వంటీ పర్సెంట్ అంటే వాళ్ళు ఉంటారు ఓకే ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మహిళల నుంచి కానీ వ్యవసాయదారుల నుంచి కానీ చిరు వ్యాపారుల నుంచి కానీ మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి కానీ ఎలైట్ పీపుల్ కానీ విద్యార్థులు కానీ వీళ్ళందరూ దూరంగా వెళ్ళిపోయారు అతనికి అది ఆయన స్వయంకృతం ఎన్నాటికి తోడు ఇంకో పక్కనే బ్రహ్మరాక్షసులో పట్టుకుంది ఆ చెల్లెలు ఇద్దరు రెడ్డి గారు సునీత రెడ్డి గారు న్యాయ పోరాటం ఇంకా మన ఆయన చెప్పేసే దుర్మార్గం ఇలా కొట్టేస్తారా మీరు అని అడుగుతుంది వాళ్ళ చెల్లెలు అయితే నాకు ఇంత ఎంజాయం చేయడు నాకు ఓటేయండి బాబు నా లేదా ఓటిచ్చాడు బాబు అని చెప్తుంది వాళ్ళ అమ్మగారు కూడా చెల్లి సర్మిల కోటేమని చెప్పింది కానీ జగన్మోహన్ రెడ్డికి అడుగుతాం ఏమో ఒక అడుగుతాం అని వాళ్ళ అమ్మ కూడా అన్నది ఇన్ని రకాలు చెప్పిన తర్వాత కూడా ఎవడన్నా జగన్ ఓటేస్తాడండి ఒక లాజికల్గా ఆలోచించండి ఏమి ఇప్పుడు ఎవడన్నా మళ్ళా జగనే వస్తాడో అతను ఎన్ని సీట్లు వస్తాయి అన్ని సీట్లు వస్తాయి ఎలాగొస్తారా ఎదవన్నారా ఎదవా అని అడగండి మీరు ఎందుకంటే తప్పులేదు ఒక లాజిక్ ఉండాలి కదా మాట్లాడడానికి ప్రజలను మభ్యపెట్టడంకు రేపు వాళ్ళ ఇంకా రిజల్ట్ వచ్చింది రోపలు కూడా మబ్బి ఎందుకు ఎలక్షన్ వరకు చెప్పు ఎందుకంటే ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం నువ్వు ఇలా చెప్పడం వల్ల పాజిటివ్ సైన్ వచ్చి ఓట్లు వేస్తారు ఇప్పుడు ఇలాంటి మాటలు మళ్ళీ ఆడవుతాడు నూట డెబ్బై ఐదు వచ్చేస్తే ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడితే పందలే కాసి నష్టపోతారు కదా అవునా కదా ఇలా నష్టం చేయకూడదు కదా ఇన్ని అంశాల ఆధారంగా కూటమికి పైగా మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గత ఎన్నికల్లో సింగిల్గా టీడీపీ సింగిల్గా పోటీ చేసి జగన్కి మధ్య వ్యత్యాసం ముప్పై లక్షలు నూట నలభై మూడు నియోజకవర్గాల్లో కేవలం టూ పెర్సెంట్ డిఫరెన్స్ ఇద్దరి మధ్య ఇవాళ జగన్ మోహన్ రెడ్డిని విడిచిపెట్టి పదిహేను శాతం పక్కపోయి ఉంటారు ఆయన దెబ్బకే ఏమండి అటువంటిది టీడీపీ జతలో ఇప్పుడు జనసేన కలిసింది బీజేపీ కలిసింది బీజేపీ కలవటం వల్ల బెనిఫిట్ ఏంటి వాళ్ళ వల్ల ఓట్లు వచ్చినా రాపోయినా అరాచకం అయితే అరికట్టబడింది మూడు నాలుగు చోట్ల జరిగితే రాష్ట్రం అంతా దొంగ ఓట్లు వేసుకోలేకపోయాడు నీ ఒక్క చోట కూడా నా ఓటే వేరే కూడా ఎవడ వేసాడన్న మాటన పడిందా మీకు ఎక్కడన్నా అంటే ఎవరి రోడ్ల వేసుకున్నారనమాట వీళ్ళు జాతకాన్ని ఇవన్నీ ఆలోచిస్తే ఆయన పది పదిహేను సీట్లు దాటి వస్తే చాలా గొప్ప నేనైతే తొమ్మిది సీట్లు వేస్తున్నాను ఓకే అండి రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్